వచ్చి సిరిగిదొడ్డి గ్రామము, గుమ్మగట్ట మండలము, అనంతపురం జిల్లా. ఇక్కడే అనంతపురం జిల్లా నుంచి ఇక్కడే చదువుతుంది ఆ పాప. ఆ పాప చదివింది డిగ్రీ ఫస్ట్ ఇయర్. పేరు వచ్చి సరిత. వాళ్ళ నాన్న పేరు వచ్చి వెంకటేశులు, వాళ్ళ తల్లి పేరు వచ్చి పాలమ్మ. కానీ ఆ పాప ఇక్కడే మర్డర్ చేసినారు అనంతపురం ఆత్మకూరు దగ్గరలో. కానీ ఎవరిని పట్టించుకోవడం లేదు. ఆ పాపని స్టూడెంట్ ఏ విధంగా చేయాలనేది ఎవరు దీనికి పరిష్కారం మనకి ఇదివరకు చేయలేదు కూడా. ఇంతవరకు పోస్ట్ మార్టం లేదు. పోలీసులు వచ్చి ఇటు ఏ సౌకర్యం చేయలేదు మాకు. కానీ ఒక స్టూడెంట్ ఇలా చేయడం ఒకటే నేరం అని.
ఎప్పుడు చనిపోయింది అమ్మాయి? మీకు ఎప్పుడు తెలిసింది?
మాకు వచ్చి నిన్న పొద్దున్నే 6 గంటలకు తెలిసింది మాకు. మేము వచ్చేసరికి ఈ సమయం అయింది, 3 గంటలు అయింది ఇప్పుడు. ఇంతవరకు ఆ పాపని పోస్ట్ మార్టం చేయలేదు. ఏ విధంగా అనేది అసలుకి ఏ రెస్పాన్స్ మాకు లేదు.
అందరికీ జై భీమ్. నిన్నటి రోజున రాయదుర్గం కాన్స్టిట్యున్సీ సంబంధించి గుమ్మగట్ట మండలం సిరిదొడ్డి గ్రామం సరిత అనే ఒక విద్యార్థిని నిన్నటి రోజున ఆత్మకూరు దగ్గర మర్డర్కి గురి కావడం జరిగింది. దీనికి సంబంధించి ఆత్మకూరు పోలీసు వారైతేనేమి, దాని ఆ ఏరియాకి సంబంధించిన పోలీసు వారైతేనేమి సమగ్ర విచారణ చేపట్టినారని చెప్పేసి మేము కూడా అనుకుంటున్నాం. కానీ ఆ స్టూడెంట్ మృతదేహాన్ని ఇప్పటి వరకు కూడా పోస్ట్ మార్టంలో విగత జీవిగా పడేశారు. కానీ ఇంతవరకు అయింది ఈ అమాయకమైన ప్రజలకి ఎవరు తోడు రాక, ఎవరికి ఉద్దేశించి ఎవరు కూడా సపోర్ట్ చేయక ఈరోజు ఒక అమ్మాయిని నిర్దాక్షిణ్యంగా చంపిన వాళ్ళని కూడా శిక్షించకుండా ఉన్నారు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత మా కడుపు కూడా తరుక్కుపోతోంది. దేశంలో జరుగుతున్న అనేకమైన చిన్నపిల్లల మీద అయితేనేమి, ఆడపిల్లల మీదనేమి, పెద్దవారి మీదనేమి జరుగుతున్న అఘాయిత్యాలని, అత్యాచారాలను కూడా ఈ ప్రభుత్వాలు పరిగణలోకి తీసుకోవాలా. ఈరోజు వెంటనే ఇప్పుడు ఈ సరిత అనే విద్యార్థినికి పోస్ట్ మార్టం చేయకపోతే వెంటనే SC, ST, BC, minority JAC తరఫున పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడే ధర్నా చేయబోతున్నాం. వెంటనే వచ్చి విద్యార్థినికి న్యాయం చేసి, విద్యార్థిని కుటుంబానికి కూడా న్యాయం చేసి ఈ ప్రభుత్వం ఆ చంపిన వ్యక్తి మీద వెంటనే కఠినమైన చర్యలు తీసుకోకుంటే SC ST BC minority JAC తరఫున రేపు పొద్దున్నే కలెక్టరేట్ కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, వెంటనే విద్యార్థినికి, విద్యార్థిని కుటుంబానికి న్యాయం చేసి తీరాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, దేశం మీద జరుగుతున్న, ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద వెంటనే చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున SC ST BC minority JAC Delhi parliament ముట్టడి కూడా వెనకాడదని చెప్పేసి తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.